రామన్ తన బైక్ని 24 కిలోమీటర్ పర్ అవర్ వేగంతో ప్రయాణించిన తన ఆఫీస్కి 5 నిమిషాలు ఆలస్యంగా చేరును. అతను 30 కిలోమీటర్ పర్ అవర్ వేగంతో ప్రయాణించిన తన ఆఫీస్కి 4 నిమిషాలు ముందుగా చేరును. అతను 27 కిలోమీటర్ పర్ వేగంతో ప్రయాణించిన తన ఆఫీస్కి ఎంత కాలంలో చేరును? నీకు స్పీడ్ ఇచ్చిండు, టైం కావాలి. అసలు ముందు ఆఫీస్కున్న డిస్టెన్స్ కనుక్కోండి. డిస్టెన్స్ కనుక్కోవడానికి మన రూల్ని చూడండి. ఇక్కడ ఆలస్యము ముందు అన్నాడు. 5 నిమిషాలు ఆలస్యం, 4 నిమిషాలు ముందు. ఆలస్యం ముందు కాబట్టి టైం కలుపుతాం. 5 + 4 total 9 minutes difference ఉంది. ఆ 9 మినిట్స్ డిఫరెన్స్ ఆఫ్ టైం ఉన్నప్పుడు product of the speeds 24 into 30, 24 30 difference 6 into time difference 9 minutes. ఇవన్నీ కిలోమీటర్ పర్ అవర్లో ఉన్నాయి, దీన్ని అవర్లో కన్వర్ట్ చేయండి. 30 ones the 30 twos the 2 ones the 2 12s the 6 ones the 6 twos the 9 into 2 18 kilometers. Office ఎంత దూరంలో ఉంది అంటే 18 కిలోమీటర్స్ దూరంలో ఉంది. వాడు నేను అడిగింది టైం అడిగిండు. Time formula distance by speed. Distance 18, ఎంత స్పీడ్తో పోయిండు? 27 స్పీడ్తో పోయిండు. 27 స్పీడ్తో పోతే టైం ఎంతో కావాలి. 9 twos the 9 threes the 2/3 hours. 2/3 hours లేదు కాబట్టి ఆప్షన్స్లో మినిట్స్లో కన్వర్ట్ చేయి. Into 60, 3 ones the 3 twenties the 20 into 2 40 minutes time తీసుకుంటాడు. ఒక వ్యక్తి 80 కిలోమీటర్ల దూరాన్ని 7 గంటల్లో ప్రయాణించవలెను. అతను కొంత భాగాన్ని కాలినడకతో వాకింగ్ చేస్తే 7 అవర్స్ కూడా వాకింగ్ చేసి, వాకింగ్ స్పీడ్ 8, 7 అవర్స్ వాకింగ్ చేస్తే 8 sevens 56 kilometers travel చేస్తాడు. అలా కాకుండా 7 అవర్స్ సైకిల్ మీదనే ప్రయాణించండి. సైకిల్ మీద పోతే cycle speed 16 kilometre per hour 7 hours, 16 into 7 7 6 42, 112. కానీ ఇక్కడ ట్రావెల్ చేసిన distance 80 kilometers. Alligation mixture rule ఉపయోగించండి. 112లోంచి 80 తీసేస్తే 32, 80లోంచి 56 తీసేస్తే 24, 8 నాలుగులు 8 మూడు, 4:3. అంటే వాకింగ్ 4 అవర్స్, సైకిల్ మీద 3 అవర్స్. నేను అడిగింది కాలినడకతో ఎంత దూరం ప్రయాణం చేసిండు. కాలినడకతోటి 4 అవర్స్ ప్రయాణం చేసిండు, ఎంత దూరమో కావాలి. కాలినడక వేగం ఎంత? 8. 8 స్పీడ్ తోటి 4 అవర్స్ ట్రావెల్ చేస్తాడు. 8 into 4 32 kilometers నడుస్తాడు.